మంచు Mohan Babu కుటుంబంపై 3 ఎఫ్ఐఆర్లు నమోదైనట్లు రాచకొండ Police Commissioner సుధీర్ బాబు తెలిపారు. ఈ కేసులో విచారణ కొనసాగుతుందన్నారు. లీగల్గా ఏం చేయాలో అదే చేస్తామన్నారు సీపీ. Mohan Babu అరెస్ట్ విషయంలో ఆలస్యం లేదన్నారు. నోటీసు ఇవ్వగా 24 వరకు సమయం అడిగారన్నారు సీపీ. కోర్టు కూడా టైం ఇవ్వడంతో అరెస్టు చేయలేదని Police Commissioner వివరణ ఇచ్చారు. రాచకొండ Police కమిషనరేట్ పరిధిలో మోహన్ బాబుకు ఎలాంటి గన్ పర్మిషన్లు లేవన్నారు. మోహన్ Babu దగ్గర 2 గన్స్ ఉన్నాయని, అందులో ఒకటి డబుల్ బ్యారెల్, రెండోది స్పానిష్ మెడ్ గన్ ఉందన్నారు. అయితే చంద్రగిరిలో ఉన్నప్పుడు లైసెన్స్లు తీసుకున్నట్లుగా తెలిపారు. మళ్లీ నోటీస్ ఇచ్చాక Mohan Babu విచారణకు రావాల్సి ఉంటుందన్నారు. ఒకవేళ గడువు కావాలని అనుకుంటే అనుమతి తీసుకోవాల్సి ఉంటుందని స్పష్టం చేశారు సిపి. లేదంటే వారెంట్ జారీ అవుతుందన్నారు Police Commissioner సుధీర్ బాబు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పిటిషనర్ను కలవడంపై మోహన్ బాబుపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు సిపి.
అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు. దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకోవాల్సింది. దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము. ఆయన 24th వరకు టైం అడిగారు. Maybe out of his concern for him he went. దానికి మేము పర్సే మేము అగేన్స్ట్ చూపించలేము. కాకపోతే ప్లస్ ఆయన ఇంజూర్డ్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు. కానీ చట్టం ఏ ప్రకారం ఏది తీసుకుంటే అది మేము తప్పకుండా చర్య తీసుకుంటాం. Honourable court has given him time 24th. We have to respect the court order. Will again give a notice. మేము కూడా కోర్టు వారిని అడుగుతాము, అది అంతకన్నా ముందు మేము ఎగ్జామ్ చేయొచ్చా అని చెప్పేసి. ఆయన దగ్గర ఉన్న గన్స్ ఏవి కూడా రాచకొండలో లేవు, ఇక్కడ ఉన్నప్పుడు తీసుకోలేదు. వేరే ప్లేసెస్లో చంద్రగిరిలో ఉన్న గన్ ఆయన అక్కడ సరే డిపాజిట్ చేస్తారు Police స్టేషన్లో. ఆయన ఎక్కడైనా చేయొచ్చు అనేది మేము నోటీస్ ఇచ్చాము ఆయనకు. ఓకే, this is ఆయన పర్సనల్ కెపాసిటీ వెళ్ళాడు. Police ఇన్ఫర్మేషన్ కానీ Police పర్మిషన్ కానీ లేదు. Because is undergoing treatment. ఆయన హిమ్సెల్ఫ్ ఇన్ హాస్పిటల్. ఆ సిచ్యువేషన్లో ఆయన పర్సనల్ కాల్ ఆయన వెళ్ళారు. దీని గురించి చాలా ఎక్కువగా నేను I don't read between the lines. Will certainly take action as per law.